సఖి సపరివార శబ్దపత్రిక.
అద్దెకివ్వబడును. కోపంతో చిందులు తొక్కుతున్నాడు వెంకట్రామయ్య. పిల్లనిచ్చుకున్న వాళ్ళకి ఇంత అహంకారమా? ఏమైందండి? మొగుడు ఎందుకు విరుచుకుపడుతున్నాడు? అది ఎవరిమీదో తెలియని పార్వతమ్మ అయోమయంగా అడిగింది. అదేనే నీ వియ్యాలవారు. వాళ్లేం చేశారు? పెట్టుపోతలవి సక్రమంగానే జరిగాయిగా. పది మంది బలగంతో, మంది మార్బలంతో ఎంతో మర్యాదగా తన అత్తగారి హోదాని నిలబెట్టిన వియ్యాలవారి మీద ఆవిడకి సుమంత ద్వేషం కూడా లేదు. పైగా గడీకోసారి వదినగారు బోర్నవిటా తీసుకుంటారా, అత్తయ్య గారు కూల్ డ్రింక్ తాగుతారా, అక్కయ్య గారు మరో స్వీట్ తినండి, అమ్మగారికి ఉప్మాలో జీడిపప్పులన్నీ ఏరి కాస్త ఎక్కువగా వేయండి వదినా, ఇలా రాచమర్యాదలతో ఊదరగొట్టేశారు పెళ్లికూతురి మేనత్తలు, వదినలు, మేనమావలు, అక్కయ్యలు, పెత్తల్లి, పింతల్లి, వారి భర్తలు. నిజంగా అంత బలగా ఉండబట్టే ఎక్కడా తమ చేత చిన్న మాట పడకుండా అగ్గగ్గలాడుతూ పెళ్లి పందిరంతా తెగ హడావుడిగా తిరుగుతూ ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో పెళ్లిలా నోట్లో మాట నోట్లో ఉండగానే అడిగిందల్లా ఇచ్చి మాట నిలబెట్టుకున్నారు. పెళ్లికూతురు పెత్తండ్రులు, మేనమావులు పెద్ద ఆఫీసర్లు. ఆ హుందా, మర్యాద, మన్నన, మంచితనం తను ఇన్ని పెళ్లిళ్ళు చూసింది గాని ఎక్కడా చవిచూడలేదు. అందుకే పార్వతమ్మగారికి వాళ్లంతా తమ ఇంట్లో వాళ్లల్లా అనిపించారు గాని ఆడపెళ్లి వాళ్లల్లా అనిపించలేదు. పైగా పెళ్లి కూతురికి ఎంతెంత విలువైన కానుకలు చదివించారో అవన్నీ వియ్యాలవారికే ఉండిపోతాయి, అది వేరే విషయం. అలాంటి వియ్యాలవారి మీద పెళ్లి జరిగిన నెల్లాళ్లకి ఇలా భర్తగారు ధ్వజమెత్తడం సుతరాము నచ్చలేదు పార్వతమ్మకి. పెళ్ళయి నెల్లాళ్లు తిరగకుండానే నా మొహం మర్చిపోయాడా నీ కోడలి మేనమావా? ఎంత ఆఫీసరైతే మాత్రం అంత గర్వమా? మరో గ్లాస్ తీసుకొచ్చి చల్లారబెట్టిన కాఫీ గ్లాసు భర్తకందించింది పార్వతమ్మ. అబ్బబ్బబ్బా, ఇందాకట్నుంచి వింటున్నాను, అసలు సంగతి చెప్పక కోపం ఏమిటి? విషయం నాతో చెప్పొచ్చు కదా. అయినా సంగతి ఏమిటో చెప్పకుండా అడిగింది సాధించుకోవడం మీకు మొదట్నుంచి అలవాటేగా సాగదీసింది పార్వతమ్మ. తన పెళ్ళైన కొత్తలో రేడియో కోసం, పట్టుతాపితాల కోసం, కొత్త సైకిల్ కోసం మొగుడుగారు అన్యాపదేశంగా తన తల్లిదండ్రుల్ని సాధించి కొనిపించుకోవడం ఆవిడ ఈ జన్మకు మర్చిపోదు. ఆవిడ తల్లిదండ్రి మర్చిపోయినా. అందుకే అవకాశం వచ్చినప్పుడల్లా మొగుణ్ణి ఎత్తిపొడుస్తూనే ఉంటుంది. అసలే ముక్కోపోయిన వెంకట్రామయ్య గారు మరీ చిటపట్లాడిపోయారు. అసలు సంగతి నిజంగానే మర్చిపోయి, ఆ అబ్బో తెగ పెట్టేశారులే మీ వాళ్ళు, అల్లుడి చేత ముష్టెత్తినట్టు ముప్పై సార్లు అడిగించుకుని కొన్న మూడు నెలలకే ముక్కలైపోయింది. ఎంత ఏడుస్తూ ఇచ్చారో ఏమోగానా సైకిలు. ఆ అవును, మరి తమరిగారికి సైకిల్ తొక్కడం రాకపోయినా అత్తారిని పీడించాలని తీసుకుని దానిమీద అభ్యాసం మొదలెడితే ఏమవుతుంది? చెట్టుకు గుద్దేస్తే ముక్కలవక ముద్దెట్టుకుంటుందా? మీరు తగిలించుకున్న దెబ్బలకి చాకరీ చేయలేక చచ్చాను. అయినా అత్తారనేసరికి అంతలోకూ కాబోలు. మా ఊరి పాలవాడి వెంకన్నతో గడీగడీకి వాళ్ళకి బెదిరింపులు పంపేవారుగా మీ అమ్మా నాన్న. అబ్బాయికి అది కొనకపోతే పంపేస్తాం, అదంతా మర్చిపోతాననుకున్నారు కాబోలు. కొంగు కళ్ల మీదకి పోయింది పార్వతమ్మకి. వెంకట్రామయ్య గారికి తెలివొచ్చి చల్లబడిపోయారు. అబ్బా ఊరుకోవే బాబు, మనం అత్తామామలమైనా నీ అత్తారి సంగతులు మర్చిపోవు. అసలు సంగతి వదిలేసి ఎక్కడికో కొట్టుకుపోయాం. ఆ అదే నేనంటున్నదేను. అదేనే కొత్త కోడలు నిర్మల పెద్దమ్మాయి మామ కనిపించాడు ఇందాక బజార్లో. తెలియనట్టుగా మొహం తిప్పుకుపోతే ఒళ్ళు మండుకొచ్చింది. మర్చిపోయాడేమో అనుకోవడానికి పెళ్లి జరిగింది ఈ మధ్యనేగా. బావుందండి, అతగాడు కాదేమో. మీకు అసలే చత్వారం, ఎవరిని చూసి ఎవరనుకున్నారో ఏమిటో. ఏమేవ్ నీకు రాచమర్యాదలు జరిపారని తెగ వెనకేసుకురాకు వియ్యాలవారిని. వాళ్ళకి కళ్ళు నెత్తిమీదకొస్తాయి. నేను బాగానే గుర్తుపట్టాను. పైగా పెళ్లినాటి ఉదయం మేము పేకాట కూడా వేశాం. చెంప మీద ఉలిపిరికాయ ఎలా మర్చిపోతాను? నేను మరీ అంత ముసలాణ్ణి అయిపోలేదేవు. కొంటిగా చూశారు పార్వతమ్మ వైపు. బాగానే ఉంది సంబడం. ఇద్దరు కొడుకులకి పెళ్లిళ్ళు అయ్యాయి. తాతగారు కూడా కాబోతున్నారు. మీరు ముసలవారెందుకవుతారు? నేనే ముసల్దాన్ని. సర్లేండి, నిర్మల మేనమామ ఏదైనా హడావుడి పని మీద పెడుతున్నారో ఏమిటో. ఎంత హడావుడైతే మాత్రం మేనగోడలు వియ్యాల వారిని పలకరిస్తే కొంపలంటుకుపోతాయా? కనీసం ఓ చిరునవ్వైనా నా మొహాన్ని పడేయచ్చుగా. ఊహుం, కనీసం గుర్తుపట్టినట్టే వెళ్ళిపోయాడు. నేనేం చిన్నపిల్లవాణ్ణా ఆయన వెంటపడ్డానికి? పైగా కుర్రాళ్లా వేషం మార్చాడు. ఛీ ఛీ, పెద్ద మనిషి తరహాయే లేదు. ఆఫీసరైనా పెళ్లిలో చక్కగా పెద్దాపురం సిలుకు పంచెలో లాల్చీలో ఎంత హుందాగా ఉన్నాడు. ఇందాక బజార్లో చూశానా? ఆ జులపాలు గడ్డం ఎప్పుడు పెంచాడు? పైగా టైట్ ప్యాంటు. సరేలే, అసలు పలకరించకపోవడమే మంచిది కుర్రవేషాలు విని. పోనిద్దురు, మనకి కోడలి పిల్ల వాళ్ళ అమ్మా నాన్న ముఖ్యంగాని వాళ్ళ బంధువులు కాదుగా. అతను ఎవరైతే మనకేం? పైగా మీ గుర్తింపు మీద నాకంత నమ్మకం లేదులేండి. మన పెళ్ళైన కొత్తలో మా తమ్ముడు పెళ్లికెళ్ళినప్పుడు పెళ్లి పందిట్లో నేననుకుని మా కనకం భుజం మీద చెయ్యి, అబ్బబ్బా గొంతు తడారిపోయిందే, కాస్త మంచినీళ్ళు తెచ్చిపెడదు. వదినగారు ఇటు చూడండి, ఆ ఎర్రపట్టు చీరావిడ మీ రెండో అన్నగారి భార్య కదూ? పార్వతమ్మ పట్టుచీరావిడికేసి చూపుడు వేలు సారించింది. ఆ వేలు అది బుల్లెట్లా కనిపించింది సావిత్రమ్మకి. గతుక్కుమంది మనసులో పట్టుచీర శాల్తీని చూసి. కూతురు నిర్మల నీళ్లోసుకుంటే సూడిదలిచ్చి తీసుకెళ్లానికొచ్చింది వియ్యాలవారింటికి. నిర్మల అత్తగారు మామగారు మరీ బలవంతం చేస్తే వాళ్లతో పాటు వాళ్ల స్నేహితులింట్లో పెళ్లికెళ్ళింది సావిత్రమ్మ. మరి ఆ ఎర్రపట్టు చీరావిడ తన అన్నగారి భార్య అంటుందేమిటి? సుజన తల్లి, అదే పెళ్లికూతురు తల్లి. పోనీ మీరు వాళ్ళు బంధువులనుకోవడానికి ఓ కులం కూడా కాదు, మనిషిని పోలిన మనిషి అంటారా ఏమిటి? సావిత్రమ్మ గుండెలో రైళ్లు పరిగెట్టడం మొదలెట్టాయి. ఎంత పనైంది? వీళ్ళు వీళ్ళు ఇక్కడ దాపురించారేమిటి? తాము చేసిన పని వియ్యాల వారికి ఇప్పుడు తెలిస్తే ఎంత ప్రతిష్ట. రామరామ, పెళ్లికైన అప్పు ఎలాగా అయింది. మరో పదివేలు ఎవరు కడుపో కాళ్ళో పట్టుకుని తెస్తే పోయేది. ఇప్పుడు ఈ ఆపద చుట్టుకోకపోను. అయినా ఈ ప్రయోగం మన ఇంట్లో వద్దండి అంటే ఆయన విన్నారు కాదు. డబ్బు కక్కుర్తివాళ్లు అనుకుంటే ఏం కాను. అయ్యో భగవంతుడా! ఆఖరి మాట అప్రయత్నంగా బయటకొచ్చేసింది సావిత్రమ్మకి. కారణం ఎదురుగా మరో శాల్తీ కనిపించడం. వాళ్ళెంత ఆనందంగా స్వంత వాళ్లలా కలిసిపోతున్నారు. పెళ్లి కూతురు అక్కలాగే ఉందావిడ. ఏమైంది వదినగారు? పార్వతమ్మ గాభరా పడింది సావిత్రమ్మ నిస్త్రాణగా కూలబడ్డం చూసి. నీరసంగా ఉంది వదినా, నీరసంగా ఉంది వదినా. ప్రయాణం బడలిక. నేను నిర్మల ఇంటికి వెళ్ళిపోతాం. కాసేపు పడుకుంటే కళ్ళు తిరగడం తగ్గుతుంది. నిర్మల కూడా వట్టి మనిషి కాదు కదా, ఎక్కువసేపు కూర్చోలేదు. అయ్యో పదండి, నేను వస్తాను, పెళ్ళి అయిపోయింది కదా. వద్దండి, మేము వెళ్ళిపోగలం. ఎలాగో కూతురు చేపట్టుకుని పెళ్లి పందిట్లోంచి బయటపడింది సావిత్రమ్మ.
బయటకొచ్చాక నిర్మల అంది ఏదో చెప్పబోతున్నట్టు. పక్కున నవ్వింది నిర్మల. నీ అవస్థ నాకు అర్థమైందమ్మా. ఇక్కడికొచ్చాక నేను ఈ సమస్య నడపాదడపా ఎదుర్కొంటూనే ఉన్నాను. మావగారికి కూడా ఒకటో రెండో శాల్తీలు తగిలే ఇలాంటివి. ఓ రోజు అత్తగారి మీద ఇంతెత్తున ఎగిరారట, మన మామయ్య తన్ని పలకరించలేదని. సరేగానమ్మా, మావగారి ఫ్రెండ్సు అంటే సుజన నాన్నగారు కూడా మన ట్రిక్కే ప్రయోగిస్తున్నట్టున్నారు. పాపం సుజన అంటూ మళ్ళీ నవ్వింది నిర్మల. నీకు నవ్వెలా వస్తుంది నిమ్మి, నాకు ప్రాణాలు ఎగిరిపోతున్నాయి. నాకు మొదట్లో ఎగిరిపోయాయమ్మా, కానీ నేను తెగించి ఓ రోజు మీ అల్లుడిగారితో చెప్పేశాను. లేకపోతే రోజుకో శాల్తీని మీ బావిడుగో మీ పెదనాన్నిదిగో అంటూ ఇంటికి తెస్తారేమోనని. ఓ రోజున మీ మేనత్త కొడుకుంటూ ఓ హిప్పిని పట్టుకొచ్చారు. అతగాడు నన్ను చూసి తెగ మెలికలు తిరిగిపోయాడు. ముందు భయం వేసినా తర్వాత సర్దుకుని ఎలాగో మాట్లాడి పంపేశాను. అదే రోజు రాత్రి ఆయనతో అసలు సంగతి చెప్పేసరికి పగలబడి నవ్వారనుకో. ఆ హిప్పీ నా పెళ్లిలో ఆయనతో తెగ జోకులేసి ఆయన మనసులో ముద్రపడిపోయాట. అందుకుని ఆ రోజున బజార్లో కనపడగానే చటుక్కున అన్నగారు అంటూ భుజం సరిచేసి ఇంటికి పట్టుకొచ్చేశారు బలవంతంగా. మా మామగారికి ఇలాంటి అనుభవం అయింది గాని వాళ్ళకి తెలియదు పాపం. ఇప్పుడు ఎలాగే? సావిత్రమ్మకి నవ్వు రావటం లేదు. ఏం పర్వాలేదమ్మా, మా అత్తగారు చాలా మంచిది, ఏమీ అనుకోదు. అయినా మనలాంటి మధ్యతరగతి కుటుంబాలు ఏం చేస్తాయమ్మా? భేషజం కావాలి, నలుగురిలో చిన్నతనం పడకూడదు, ఖర్చు పెట్టలేం. నిజంగా ఇది కనిపెట్టిన వాళ్ళకి దండం పెట్టాలి. అన్నం తిని నిశ్చింతగా నిద్రపోయింది నిర్మల. సావిత్రమ్మకి నిద్ర పట్టలేదు. అలా నిద్ర పట్టక దొర్లుతుంటేనే పెళ్లి నుంచి తిరిగొచ్చిన వియ్యంకుడి మాటలు చెవిని పడ్డాయి పక్క గదిలోంచి. ఇది విన్నావా పార్వతి, ఎంత విడ్డూరమో! మా విశ్వేశ్వరం కూతురు, అదే సుజన పెళ్లిలో మనం చూసిన పెళ్లివారు అసలు పెళ్లివారు కాదుట. అంటే అంటే ఆ అతిథుల్ని అద్దెకు కొని తెచ్చుకున్నారట. నిజంగా వాళ్ళంతా విశ్వేశ్వరానికి సుజనకి ఏమీ కారట. ఆ నోరు తెరిచింది పార్వతమ్మ. అవునే, పెళ్లి సామాన్లు అద్దెకు తెచ్చుకున్నట్టే అతిథుల్ని కూడా అద్దెకిచ్చే కంపెనీలున్నాయట. వాళ్ళు మన బంధువుల్లా కలిసిపోయి నటిస్తారట మగ పెళ్లివారి ముందు. ఏమాత్రం పొరపాటు లేకుండా హుందాగా మర్యాదగా నటిస్తారట. దానికి కొంత డబ్బు ఛార్జీ చేస్తారట. ఇందాక పెళ్లిలో చూశాం కదా, ఎవరైనా వాళ్ళ పెళ్లి కూతురికి ఏమీ కారంటే నమ్మగలమా? నాకేమీ అర్థం కావడం లేదండి. ఎందుకీ అతిథులు? హోసివేరి మొహమా, డబ్బు ఖర్చు తగ్గడానికే అంతంత దూరాల నుంచి బంధువుల్ని రాను పోను ఛార్జీలిచ్చి రప్పించడం, వాళ్ళకి పెట్టుపోతలు, ఇవన్నీ అనవసరం ఖర్చులు కదా. మరి ఒక్క బంధువు లేకుండా దిక్కుమాలిన వాళ్ళలా పెళ్లి చేస్తే మగ పెళ్లివారి ముందు భేషజమే. అందుకే కొన్ని ఊళ్లల్లో అతిథుల్ని అద్దెకిచ్చే కంపెనీలు వెలిశాయట. ఆ మధ్య పేపర్లో రాజస్థాన్లో ఇలాంటి కంపెనీలున్నాయని చదివినప్పుడు నమ్మలేదు మనం. కానీ ఇవాళ కళ్ళారా చూసి నమ్మక తప్పింది కాదు. బావుంది. మరి వాళ్ళంత ఖరీదైన బహుమతులు చదివించారు, ఖరీదైన బట్టలు కట్టుకున్నారు. అవి కూడా కంపెనీయే అద్దెకి సప్లై చేస్తుందిట. అవును, నిర్మల భోంచేసిందా?
అక్కయ్య గారు నిద్రపోయారా? ఆవిడొంట్లో ఎలా ఉంది? పార్వతమ్మకి నవ్వు ఆగింది కాదు. కొంపతీసి తమ వియ్యాల వారు కూడా ఇలాంటి అతిథుల్ని. సావిత్రమ్మ మొహం గుర్తుకొచ్చి జాలి నవ్వు కూడా కలిగాయి పార్వతమ్మకి. ఆనాడు పెళ్లిలో చదివించిన వస్తువుల గురించి నిర్మల ఎప్పుడూ మాట తప్పించడం గుర్తొచ్చిందామెకి. కోపం రాలేదావిడికి. తన కూతుళ్ల పెళ్లిళ్లు కళ్ల ముందు కదిలాయి. త్వరగా వాళ్ళకి మూడు ముళ్ళు వేయించాలి అనుకుంటూ వియ్యపురాన్ని పలకరిద్దామని లేచింది. కాని అప్పటికే ముఖం కనిపించకుండా నిండా ముసుగేసుకుని గాఢంగా నిద్రపోతున్నట్టు ఊపిరి పీలుస్తూ కనిపించింది సావిత్రమ్మ పార్వతమ్మకి. గదిలో లైటార్పి తలుపు చేరేసి నవ్వుకుంది ముసిముసిగా. పెళ్లిళ్లు కావలసిన ఇద్దరు కూతుళ్లున్న పార్వతమ్మ.
సఖి సపరివార శబ్దపత్రిక.
లైక్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ని ఈరోజే సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి. మా లేటెస్ట్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.